సరే తెస్తున్నా. సరే. వేస్తున్నా.
రాజపురం రామరెడ్డి. నన్ను ఖాంజాపూర్ గ్రామ ప్ర- సర్పంచ్ ఎన్నుకో ఎన్నుకున్న మా గ్రామ పెద్దలకు, యువతకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ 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 ఇలాంటి ఆశీర్వాదాలకు ఎప్పుడు ఎల్లవేళలా మీ ఆశీస్సులు నా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఊరికి ఏదైనా మాట ఇచ్చినాను?
నేను ఊరికి ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుకుంటానని, నేను ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రతి వాటిని ప్రతి లైన్ని నెరవేర్చుకుంటానని తప్పకుండా ఇది నెరవేర్చుకుంటాను.
ఖాంజాపూర్ గ్రామానికి మీ సేవలు ఎప్పటికీ ఇట్లే ఉంటాయా?
తప్పకుండా వీళ్ళందరి ఆశీర్వాదాలు ఉంటే నేను కంటిన్యూ వీళ్ళతోనే ఈ పెద్దల ఆశీ సమక్షంలో ప్రతి పనిని అందరి సమక్షంలో నెరవేర్చుకుంటాను.
ఒకసారి చెప్పు.
Ninety eight. ఇంత భారీ విజయాన్ని అందించిన మా గ్రామ పెద్దలు, యువతకు ధన్యవాదాలు.
చిన్నలకు అందరికీ పాదాభివందనాలు నా తరపున. ఇదే ఇదే నమ్మకంతో అన్న మీకు ఇన్ని రోజులు మీరు ఎంత నమ్మకం పెట్టుకున్నారో అదే నమ్మకంతో మీకు ఎప్పుడు ఏ టైంలో పిలిచినా అన్న కాదనకుండా రాకపోతే నన్ను అడగండి. మీరు వచ్చి ఇంటికి వచ్చి నాడి రోడ్డులో అన్న గల్లబట్టి అడగండి. మీకు ఏదన్నా చేయకపోతే నేను ఉంటా మీ వెనకాల, అంతే. అదే నమ్మకం ఉంచండి, ఇప్పుడు ఉన్న నమ్మకం
ఇప్పుడు రామరెడ్డి గెలిచిన సందర్భంగా మీ ఆనంద భాషలు ఏ విధంగా ఉన్నాయి అక్క?
ఇదే అన్న. ఇంతకంటే నేనేం చెప్పలేను, ఇప్పుడు మాట్లాడే స్థితిలో నేను లేను ఆనందంలో, అంతే. ఆ. మీ అందరు నాకు మాట ఇచ్చిండ్రు నైట్ ఒకటి, అక్క యూత్ ఓటు ఒకటి బయటికి పోయినా నన్ను అడుగుమని చెప్పిండ్రు. నా మీ నా నమ్మకం, నాకు ఇచ్చిన మాట నిలబెట్టిండ్రు. దీనికి నేను రుణపడి ఉంటా మీకు. అన్న కాదు, అన్న లేకపోయినా వదిన ఉన్నదని నమ్మకంతో ఉండాలి మీరు అందరూ. ఇది అన్న మీద నమ్మకంతో గెలిపించినందుకు పేరు పేరు నా తమ్ముళ్ళకి అన్నలకు అందరికీ నమస్కారం. నా తరపు నుంచి పాదాభివందనాలు నా తమ్ముళ్ళకి అన్నలకు అందరికీ. అన్న పేరు నిలబెట్టిండ్రు, అంతే.
పెద్దమ్మలు చిన్నమ్మ.